అందరికీ నమస్కారం. స్టీల్ ప్లాంట్ రిటైర్డ్ ఉద్యోగులకు విజ్ఞప్తి. ఇరవై రెండు ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటలకు ఉక్కు స్టీల్ ప్లాంట్ అడ్మిన్ బిల్డింగ్ దగ్గర రిటైర్డ్ ఉద్యోగులు GMIP మెడికల్ ఇన్సూరెన్స్ యథావిధిగా కొనసాగించాలని ధర్నా నిర్వహించడం జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఉక్కు యాజమాన్యం ప్రస్తుతం ఉన్న GMIP స్కీమ్ని యథావిధిగా కొనసాగించకుండా దుర్గా దుర్మార్గమైన మార్పులు చేయాలని కుట్ర చేస్తుంది. దాన్ని ఎందుచేతంటే స్టీల్ ప్లాంట్లో సుమారు ముప్పై నుండి నలభై సంవత్సరాల దాకా సర్వీస్ చేసిన కార్మికులకి, వాళ్ళ సీనియర్ సిటిజన్స్కి మెరుగైన మెడికల్ సదుపాయాలు కల్పించాలని పోయి వాళ్ళకి ప్రస్తుతం ఉన్న ఈ స్కీమ్ని మార్పు చేసి వాళ్ళకి ప్రాణాలతో చెలగాటం ఆడే ప్రయత్నం చేస్తుంది ఉక్కు యాజమాన్యం. ఏం చేయాలంటే ప్రస్తుతం ఏడాదికి ప్రీమియము మనిషి ఒక్క ఒక్కంటికి పదమూడు వందల రూపాయలు చెల్లిస్తే ఇప్పుడు దాన్ని పదమూడు వందలని పదివేల రూపాయలు చే చేయాలని మార్పు చేయాలని చెప్పి చూస్తుంది. అలాగే ఓపీటీ ఛార్జెస్ ఎనిమిది వేల రూపాయలు ఉంటే దాన్ని నాలుగు వేల రూపాయలు కుదించే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఉక్కు స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలందరూ కూడా ముక్తకంఠంతో తిప్పి కొడుతున్నాం. ఎంచేతంటే స్టీల్ ప్లాంట్లో కనీస పెన్షన్ వచ్చేది పదిహేను వందల నుండి మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తే దాంతో ఒక మెడికల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఐదు వందలు ఐదు వందలు అంటే వెయ్యి రూపాయలు కన్సల్టింగ్కి ఇస్తే ఇంకా మందులేం కొనుక్కుంటారు? వాళ్ళ జీవనోపాధి మూడు వేలతో ఎలా బ్రతుకుతారు? ఈ మందులే కొనుక్కోవాలా? జీవనోపాధి గడపడం చాలా కష్టం. కాబట్టి దీన్ని ఈ యొక్క ప్రయత్నం యాజమాన్యం ఎలాగైనా ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ఇరవై రెండు ఇరవై ఐదు గురువారం ఉక్కు అడ్మిన్ బిల్డింగ్ దగ్గర భారీ ఎత్తున అన్ని సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ధర్నాలోని ఉక్కు కార్మిక సంఘాలందరూ కూడా వారి యొక్క ప్రతినిధులు తీసుకొని ఆ సభ్యులందరూ తీసుకొని వచ్చి పాల్గొని ఈ యొక్క ధర్నాన్ని జయప్రదం చేసి తద్వారా మన నిరసన యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే అన్ని యూనియన్లని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా వస్తామని చెప్పి అందరి నాయకులతో మాట్లాడి ఈ యొక్క డిసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా రిటైర్డ్ స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్, అలాగే APRA, retired steel welfare association, A I T U C, C I T U, I N T U C, V S E C, T N T C, B M S, H M S, D I T U, C F T U, Y S F T U, J M S, use ముఖ్యమైన సంఘాలు అందరూ కూడా అలాగే వస్తున్నారు. అలాగే రిటైర్డ్ డిపి రిటైర్డ్ ఉద్యోగులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ఈ యొక్క ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
Don't forget to like, subscribe and share the videos.